ఉన్నటువంటిది ముఖ్యమంత్రి గారు మీ జిల్లా నుంచి. ఇందాక అన్నవాళ్ళు చెప్పినట్టు ముఖ్యమంత్రి అంటే ఆయన మాటనే శాసనం ఉంటుంది, ఆయన మాట్లాడిందంటే అదే గవర్నమెంట్ ఆర్డర్ అవుతుంది. కానీ దారుణం ఏంటంటే ఈ ముఖ్యమంత్రి గారు ఇప్పుడు ఒక మాట చెప్తాడు, గంటకు ఒక మాట చెప్తాడు. మనం చూసినాం ప్రతి ఒక్క విషయంలో. ఏమని చెప్పిండ్రు? బోనస్ ఇస్తా అని చెప్పిండ్రు. మూడు నెలలు అయిపోయినాయి కొనుగోలు కేంద్రాలు తీసేసి, ఇంతవరకు ఎవరికి కూడా బోనస్ రాలే. సన్నవడ్ల విషయం రెండు వేల ఐదు వందలు ఆడపిల్లలకి ఇస్తామని చెప్పిండ్రు. ఒక్క ఇంట్లో ఒక్క ఆడబిడ్డ కూడా రెండు వేల ఐదు వందలు రాలే. ఒట్లేసిండ్రు ఉన్న అన్ని దేవుళ్ళ మీద రుణమాఫీ చేస్తామని, అరవై శాతం దాకా రుణమాఫీ అయింది తప్పితే ఎక్కువ ఎక్కడ రుణమాఫీ కాలే. అన్ని అంశాలు ఎందుకు ఎందుకు చెప్తా ఉన్నా అంటే ఇది కేవలం బీఆర్ఎస్ సభ కాదు, నాకు తెలుసు అన్ని పార్టీల వాళ్ళం ఇక్కడ ఉన్నాం. కానీ ఒక వ్యక్తి, ఆయన వ్యక్తిత్వం దాని మీద కూడా చర్చ జరగాలి. నారాయణపేటకు వచ్చి ఇక్కడ ఇరవై లక్షలు ఇస్తా అని చెప్పిపోతే ముఖ్యమంత్రి గారు ఆఫీసర్కి ఎంత దమ్ముండాలో పద్నాలుగు లక్షలకి ఇచ్చేది. నిన్న మొన్న నోటీసులు వచ్చినాయి కదా మనందరికీ పద్నాలుగు లక్షలు తీసుకుంటామని. మరి ముఖ్యమంత్రి ఒక మాట, ఆఫీసర్ ఒక మాట చెప్తాడా? అంటే ముఖ్యమంత్రికి విలువ ఉన్నట్టా లేదా? ఒక్క మాట ఆలోచన చేయాలి. ముఖ్యమంత్రి గారు బాధ్యతాయుతమైన పదవిలో ఉన్నవారు, వారు ఇచ్చినటువంటి మాట సంపూర్ణంగా నిలబెట్టుకోవాలని నేను కోరుతున్నాను.